నమస్కారం, నేను మీ అమర్నాథ్ గురూజీ. ఇక్కడ ఖడ్గరావణ తంత్రం గురించి చెప్పబోతున్నాను. మీకు ఫ్రీ సర్వీస్ కావాలా అని మీరు చాలా మంది అడుగుతున్నారు కదా. ఫ్రీ సర్వీస్ నా దగ్గర లేదు, కానీ ఖడ్గరావణ మంత్రం అయితే మీకు ఫ్రీగా ఇస్తున్నా. మీ దగ్గర మీకు గురుదీక్ష ఇవ్వట్లేదు, మీకు ఈ మంత్రం కోసం డబ్బులు నేను తీసుకోవట్లేదు, ఫ్రీగా ఇస్తున్నా కదా. ఇంత మాత్రమే ఫ్రీ, అర్థమైందా? ఇదే ఖడ్గరావణ మంత్రము నేను నా యూట్యూబ్ ఛానల్లో నా వాయిస్ తో చెప్పిన ఒక ఏ మంత్రం అయితే ఉందో దీన్ని ఒకసారి 11 సార్లు, 21 సార్లు, 48 సార్లు, 108 సార్లు నేను ఛానల్లో వేస్తాను. అది మీరు చూసుకొని మీరు దానివల్ల లాభం పొందాలి, అంతేగాని నాకు టార్చర్ పెట్టకూడదు, సరేనా? నమస్కారం. ఈ ఖడ్గరావణ తంత్రము చాలా బలమైంది. ఎటువంటి ఈ జన్మలో కానీ ఇంకా ఎన్ని లక్షల జన్మల్లో ఏ దోషం ఉన్నా ఈ ఖడ్గరావణ తంత్రంతో పరిహారం చేసుకోవచ్చు, చేయించుకోవచ్చు. ఈ ఖడ్గరావణ తంత్రము చాలా బలమైంది. ఈ మంత్రం వినిపించుకోండి. ఈ మంత్రం నేను మళ్ళీ యూట్యూబ్ లో కూడా వేస్తా, దయచేసి అక్కడ పోయి ఉపయోగించుకోండి, అర్థమైందా? నాతో చేయించుకునేటట్టయితే, నా ఖడ్గరావణ తంత్రం నాతో చేయించుకునేటట్టయితే మాత్రం మీరు నాకు కాల్ చేయాలా, ప్లీజ్ అర్థం చేసుకోండి, బేజారు చేసుకోవద్దండి, సరేనా? ఓం నమో భగవతే పశుపతే, ఓం నమో భూతాధిపతయే, ఓం నమో రుద్రాయ ఖడ్గరావణ లం లం విహర విహర సరసర మృత్య మృత్య వ్యసన భస్మార్చిత శరీరాయ కంఠా కపాల మాలాధరాయ వ్యాఘ్ర చర్మ పరిత్రాణాయ శశంకృత శేఖరాయ కృష్ణ సర్ప యజ్ఞోపవీతినే చలచల వలవల అతివర్ధిక పాలినే జగజగి భూతాన్ నాశయ నాశయ మండల ఫట్ ఫట్ రుద్రాంకుశేన సమయ సమయ ప్రవేశాయ ప్రవేశాయ అవేశాయ అవాశాయ రక్షాంసి దరాతి పతి రుద్ర వాహనాపైతి స్వాహ. ఈ ఖడ్గరావణ మంత్రం కొంచెం కూడా అర్థం కాదు కదా, కానీ చాలా బలమైంది. మీకు అర్థం కావాలా? ఖడ్గ రావణుడు ఆ ఖడ్గ శివునికి ఒక ఏమి తంత్రం చేస్తారు, శివుని దగ్గర ఏం వరం పొందుతారో అటువంటి ఒక తంత్రం ఇది, ఖడ్గరావణ తంత్రంలో ఉండే అటువంటిది. కాబట్టి మీరు ఈ యొక్క మంత్రాన్ని 21 సారి ఇలా అన్ని లెక్కల్లో ఉంటాయి. ఆ మంత్రాన్ని ఉపయోగించుకొని వినిపించుకుంటూ శివునికి పూజ చేస్తూ మీరు ఆయన ఒక ఏదైతే ఆశీర్వాదం ఉందో పొందండి. నాతో ఏమైనా చేయించుకునేటట్టయితే మాత్రము మీరు ఈ ఒక నాకు కాల్ చేయాలా అనేది గుర్తుంచుకొని దయచేసి నన్ను కాస్త నన్ను ఫ్రీ వదలండి. ఎందుకంటే మీరు ఫోన్ చేసినప్పుడు నన్ను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే తప్పు కదా. కాబట్టి మంచి క్వాలిటీగా ఆలోచించి కాల్ చేయండి, మంచిది. కానీ మీకు.